హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే సొరకాయ మీల్ మేకర్ ముట్టీలు ఎలా చేసుకోవాలో నేర్చేసుకుందాం. ఈ ముట్టీలు మనకి కీమా ముట్టీలుకి ఏ మాత్రం తక్కువగా ఉండదండి. ఇప్పుడు మనం నాన్ వెజ్ తినట్లే కాబట్టి ఈ ముట్టీలు చేసుకుంటే మనకి నాన్ వెజ్ తిన్నట్టే ఉంటుంది. సో దీనికోసం అయితే హాఫ్ సొరకాయ తీసుకున్నాను. కొన్ని మీల్ మేకర్ ఆల్రెడీ నేను వాటర్లో నానబెట్టి పెట్టుకున్నాను. సొరకాయ కూడా తురిమి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాను వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ ముందు. కొంచెం పుట్నాల పప్పు తీసుకోవాలి. ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర, మన రుచికి సరిపడా పచ్చిమిర్చి, ధనియా పౌడర్, గరం మసాలా, కొబ్బరి పౌడర్. మనం ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పుట్నాల పప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేరొక జార్ తీసుకొని దాంట్లో మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకొని నానబెట్టేసుకున్న మీల్ మేకర్ని కూడా వాటర్ అంతా తీసేసి వేసేసుకొని ఇప్పుడు మనం పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసేసుకొని దాన్ని కూడా పేస్ట్ చేసేసుకోవాలి. కొంచెం కోర్స్గా వేసుకోవాలి, మరి మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులు లేకుండా మనకి తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది ఇవి. ఇప్పుడు దీంట్లో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కలర్ కోసం పసుపు వేసుకున్నా పర్లే, వేసుకోకపోయినా పర్వాలేదు. కొంచెం కారం వేసుకున్నాను నేనైతే. మీకు కావాలంటే మొత్తం ఎండుకారంతో వేసుకోవచ్చు, పచ్చికారంతో కూడా వేసుకోవచ్చు. ధనియా powder 1 tablespoon, half tablespoon garam masala, కొబ్బరి పౌడర్ 2 టేబుల్ స్పూన్స్. మనం ఇందాక తురిమి పెట్టుకున్న సొరకాయ తురుముని అంతా వేసుకొని దాంట్లో మిక్స్ చేసేసుకోవాలి. మనం ఇప్పుడు సాల్ట్ కూడా సరిపోయిందా సరిపోలేదా చెక్ చేసుకొని కారం ఉప్పు రెండు కూడా కలుపుకోవచ్చు. మనం గరం మసాలా వేసుకున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు కావాలంటే దీంట్లో శనగపిండి, బియ్యం పిండి వేసుకోవచ్చు. నేనైతే శనగపప్పు, పుట్నాల పప్పు పిండి వేసుకున్నాను. మీకు టైం లేదు అనుకుంటే మీ ఇంట్లో పిండి రెడీగా ఉంటే ఆ పిండిలు కూడా వేసి చేసేసుకోవచ్చు. అట్లా అయినా కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇప్పుడు మనం సన్నగా తరిగిన ఒక ఆనియన్ని కూడా వేసుకోవాలి. స్టవ్ వెలిగించేసుకొని మనం కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ చేసుకొని దాన్ని చిన్న మంట పైన వేయించుకోవాలండి, పెద్దగా పెట్టొద్దు. పసుపు అనేది మీ ఇష్టం అండి, మీ చాయిస్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. పసుపు వేసుకున్నందుకు త్వర త్వరగా ఎర్రగా అయిపోతున్నాయి, వేసుకోకుండా ఉండడమే బెస్ట్.
మనం చిన్న మంట పైన మెల్లమెల్లగా తిప్పుకోవాలి, లేకుంటే బ్రేక్ అవుతాయి ఉండలనేది. చూస్తున్నారు కదా, సేమ్ కీమా ముట్టీలు లెక్కనే ఉన్నాయి ఇవి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఈ ముట్టీలు అనేది మనం ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు, రౌండ్గా చేసుకోవచ్చు, బుల్లెట్స్ లెక్క చేసుకోవచ్చు. ఇది కోఫ్తా కర్రీ కూడా చేసుకోవచ్చు అండి మనం. నచ్చితే మనకి టమాటోస్, ఆనియన్స్ అనేది మిక్సీలో వేసేసుకొని మనం కోఫ్తా కర్రీ కూడా చేసుకోవచ్చు. నేనైతే కొన్ని రౌండ్గా వేసాను, కొన్ని బుల్లెట్ షేప్లో వేసాను, కొన్ని అయితే వడల షేప్లో కూడా వేసుకున్నాను. ఇలా మనం కొత్తిమీర, పుదీనా అనేది వేసుకున్నాం కాబట్టి చిన్నపిల్లలు ఎవరైనా ఈజీగా తినేయచ్చు. చూస్తున్నారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. చాలామంది కొత్తిమీర, పుదీనా ఇవన్నీ తినడానికి ఇష్టపడరు. అలాంటి పిల్లలకి ఇలా చేసి పెట్టామనుకోండి, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. మనకి మీల్ మేకర్ అనేది కూడా ఫుల్ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి సో మంచిది పిల్లలకి, చిన్న పిల్లలకి ఇవ్వడం కూడా చాలా మంచిది. నేనైతే 3 షేప్స్ చేసి చూపించానండి. మీకు మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. కానీ తక్కువ మంట పైనే ఫ్రై చేసుకోవాలి, లోపల వరకు కుక్ అవ్వాలి అంటే. వేడి వేడి సొరకాయ మీల్మేకర్ ముట్టీలు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.